మన వెంకటగిరి కాన్స్టిట్యూన్సీలో నాయుడుపేట రాపూర్ రోడ్డు కూడా దాదాపు 100 కోట్ల పైకి శాంక్షన్ చేయబోతున్నారు. 6 మంత్స్ బ్యాకే P3 ప్రోగ్రాంలో 18 రోడ్లు చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సార్ గారు ఇప్పుడు P4 ప్రోగ్రాంలో private public and people's partnership మీద P4 public private partnership ఇంతకుముందు ఎప్పటి నుంచి 20 ఏళ్ళ నుంచి ఉన్నది. ఈ P4 programme మీద చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రామ్ మీద చాలా డెవలప్మెంట్స్ స్కీమ్స్, NDB schemes కానీ చాలా స్కీమ్స్లో కూడా ఈ ప్రోగ్రామ్ మీద చాలా డెవలప్ అవుతుంది. ఈ ప్రోగ్రాంలో మనకి వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో చాలా రోడ్స్కి దాదాపు 190 కోట్లతోటి అభివృద్ధి ప్రపోజల్ పంపించాము. అలాగే క్రాస్ CD works అన్నమాట, బ్రిడ్జెస్ గొడ్డేరు వాగ్ కానీ తర్వాత ఈ కైవల్య బ్రిడ్జ్ మీద కూడా 40 కోట్లకి ప్రపోజల్ పంపించాము. దాదాపు 240 కోట్లకి ప్రపోజల్స్ ఉన్నాయి. వెంకటగిరి కాన్స్టిట్యున్సీ ఈ PPP programme P4 programme success అయితే తప్పనిసరిగా మన వెంకటగిరి కాన్స్టిట్యూన్సీ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో బెస్ట్, దాంట్లో మా R&B తరఫున బెస్ట్ కాన్స్టిట్యున్సీగా డెవలప్ చేయాలని మా R&B తరఫున మేము మా వంతు కృషి చేస్తాం, సహాయ సహకారాలు అందిస్తాము తెలియజేసుకున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ ఏర్పేడు చెన్నూరు రోడ్డు కూడా పబ్లిక్ కొంచెం డిస్టర్బ్ అవుతున్నారు, అది కూడా టోకెన్ కూడా జనరేట్ అయింది. ఒక 15 రోజుల్లో ఈ నెలాఖరులోపు వర్క్ స్టార్ట్ చేసి 2-3 నెలల్లో రోడ్డుని అద్భుతంగా చేయగలమని హామీస్తున్నాము. R&B రోడ్లో ఒకటే పెండింగ్ ఉన్నది, కొద్దిగా పబ్లిక్ కొద్దిగా డిస్టర్బ్ అవుతున్నారు, అది కూడా కంప్లీట్ అవుతుందండి. ఒక 2-3 మంత్స్లో పూర్తి చేయగలమని మా డిపార్ట్మెంట్ తరఫున మేము హామీస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు చేస్తున్నాం. PPP కింద నాయుడుపేట రోడ్డు, బావజ్లి గొల్లపల్లి, బాలాయపల్లి రోడ్డు అన్ని ప్లాన్స్ ప్రాసెస్ నెలాఖరులోపు దానికి ఫుల్ క్లారిటీ వస్తుంది.
నాయుడుపేట ఇవన్నీ కాదు సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బాలేపల్లి
బాలాయపల్లి రోడ్డే మేడం, బాలాయపల్లి రోడ్డు గురించి కదా
ఎంత సఫర్ అవుతున్నారు తెలుసా సార్ పక్కలు అధికారులైనా ప్రజాప్రతినిధులైనా ఎంత సఫర్ అవుతున్నారంటే అసలు
ఇప్పటికి. అవును మేడం, దానికి 3 కిలోమీటర్లు చేయించాం మేడం, ఇంక 8 కిలోమీటర్లు బ్యాక్ చేయిస్తాం. ప్యాచ్ వర్క్ మధ్య
3 కిలోమీటర్లు చేశారు, ఆ పొలం ఏమైంది సార్?
కరెక్టే మేడం, కాంట్రాక్టర్కి నోటీస్ కూడా ఇచ్చాము. కాంట్రాక్ట్ చేయకపోతే ఇంక దానికి సొల్యూషన్ మేము ఈఎన్సీ గారి దగ్గరికి వెళ్ళి లెటర్ ఇచ్చి వేరే సొల్యూషన్ కూడా టెంపరీగా రెజ్యూమ్ చేస్తాం మేడం తప్పనిసరిగా. ఎందుకంటే మేము అందరి
ఖచ్చితంగా చేయాలి సార్, టెంపరీగా అయినా పర్మనెంట్గా అయినా ఖచ్చితంగా చేయాలి,
తప్పనిసరిగా చేస్తాం మేడం. మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ గుంటలు పూర్తి చేసి మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ కూడా ఒక నెల రోజులు వస్తారు మేడం, పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. బాలాయపల్లి తప్పనిసరిగా తీసుకుంటాం. ఇంకా రాలేదు, అది ఇంకా మెయింటెనెన్స్ ఇంకా కాలేదు సార్. VPR గారిదే ఫోర్స్లో ఉంది సార్. చేస్తాం తప్పనిసరిగా, తప్పనిసరిగా చేస్తాం.
ఖచ్చితంగా చేయండి సార్.
అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.